హాయ్ ఫ్రెండ్స్, మీ వాటెక్ తెలుగు యూట్యూబ్ ఛానల్కి మీకు మరోసారి స్వాగతం. android 14 వాడుతున్నప్పుడు ఆ సాఫ్ట్వేర్లో మనకు కొన్ని అప్డేటెడ్ ఫీచర్స్ని అందించడం జరిగింది. android 14 వాడుతున్న మీ ఫోన్లో మీ display లో కనిపిస్తున్నటువంటి ఆబ్జెక్ట్ల సైజు అలాగే ఆ ఫా౦ట్ సైజు మనం పెంచుకోవచ్చు, ఈజీగా తగ్గించుకోవచ్చు. అది ఏ విధంగానో చూద్దాం. ముందుగా మీరు సెట్టింగ్స్లోకి వెళ్ళండి. అక్కడ display ని సెలెక్ట్ చేసుకుని display మీద ట్యాప్ చేయండి. ఈ display మీద ట్యాప్ చేసిన తర్వాత మనం స్క్రోల్ అప్ చేసుకుంటే display సైజ్ అండ్ టెక్స్ట్ అని ఉంటుంది. ఇక్కడ మనం మన ఫోన్లో ఉన్నటువంటి టెక్స్ట్ సైజుని పెంచుకోవచ్చు. అలాగే యొక్క ఆబ్జెక్ట్స్, ఈ ఐకాన్ సైజుని కూడా మనం పెంచుకోవచ్చు, మనకు కావాల్సిన సైజుకి తగ్గించుకోవచ్చు. ఈ విధంగా మనం మన విజిబిలిటీ అంటే మనకి చూసేటువంటి మన కంటి యొక్క అనుకూలంగా, మన కంటి చూపుకు అనుకూలంగా మనం ఈ ఫా౦ట్ సైజుని పెంచుకోవడం, అలాగే ఈ ఆబ్జెక్ట్ సైజుని పెంచుకోవడం, ఈ ఐకాన్ల సైజుని పెంచుకోవడం, తగ్గించుకోవడం చేసుకోవచ్చు. ఇలాంటి టెక్నికల్ సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ వాటెక్ తెలుగు యూట్యూబ్ ఛానల్.